Hi students, welcome to Bhaskar's biology. ఈరోజు టాపిక్ ఏంటంటే re NEET twenty twenty four. So అయితే దీని గురించి అంటే నీట్ ఎగ్జామ్ గురించి ఈ మధ్యనే చాలా ఎక్కువ దీని గురించి కాంట్రవర్సీ అయితే మాత్రం నడుస్తుంది. పేపర్ లీక్ అవ్వడం, ఆ లీక్ అయిందని చెప్పి వాళ్ళు ఒప్పుకోవడం. సో ఎవరికైతే గ్రేస్ మార్క్స్ యాడ్ చేశారో ఆ గ్రేస్ మార్క్స్ యాడ్ చేసిన వాళ్ళకి మళ్ళీ రీనీట్ కండక్ట్ చేయడం, సో ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అసలు నీట్ ఎగ్జామ్ గురించి Telangana Telangana state at the same time Tamil Nadu state కూడా సో ఎప్పటి నుంచో అసలు నీట్ అనేది ఎగ్జామ్ వద్దు అని చెప్పి వీళ్ళైతే మాత్రం దానికి ఎగెనెస్ట్గా ఫైట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నీట్ ఎగ్జామ్ అనగానే ఈ చాలామంది బైపీసీ పిల్లలు దాన్ని చాలా హైక్లో అంటే చాలా ఎక్కువగా ఊహించుకుంటారు. అంటే దానికి ఎక్కువగా చాలా కష్టపడి ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో ఆ ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే వాళ్ళు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్స్ లాగా కొందరు అంటే అంత అంత క్రూషియల్గా అంటే అంత క్రూషియల్ అంటే ఉద్దేశం ఏంటంటే అంత హైక్లో దాన్ని ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. అంటే దాన్ని ప్రాణంగా చూసుకుంటారు. సో నీట్లో మంచి ర్యాంక్ అనేది వాళ్ళు కల అది. సో అంత స్టూడెంట్స్ అందరూ కూడా దాన్ని అంత పవిత్రంగా సో అంత హైక్లో చూస్తున్నప్పుడు ఆ ఎగ్జామ్ కండక్ట్ చేయడం కూడా అంతే హైక్లో ఉండేది. సో అంటే మనం వెళ్ళేటప్పుడు ఏదైతే డ్రెస్ అవ్వచ్చు, అదే వీళ్ళు పర్టికులర్స్ అంటే ఏ విధంగా మనకి ఎగ్జామినేషన్కి వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఈ డ్రెస్ కోడ్ ఇవన్నీ కూడా చాలా ఉండేవి. సో అంటే చాలా చాలా అంటే క్లియర్గా జరుగుతుంది నీట్ ఎగ్జామ్ అనేది, చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది, పకడ్బందీగా జరుగుతుంది, దీనిలో ఎటువంటి అవకతవకలు జరగవు అన్న విధంగా అక్కడ డ్రెస్ కోడ్ అవ్వచ్చు, సో అక్కడే అక్కడే ఏదైతే ఎగ్జామ్ ఎగ్జామ్ కండక్ట్ చేసే ప్రాసెస్ అవ్వచ్చు, ఇవన్నీ. అయితే చాలామంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుకున్న తర్వాత అంటే అయితే నీట్ ఎగ్జామ్కి వెళ్తుంటారు. కొందరు one year two year three years drop తీసుకుని మరి ఎగ్జామ్ రాస్తూ ఉంటారు. అంటే దీన్ని వాళ్ళు ఎలా తీసుకుంటారు అనేది మీ మీ ఊహకే వదిలేస్తున్నాను. సో ఇది ఒక వాళ్ళ వాళ్ళకి ఒక ప్రాణం ప్రాణంతో సమానంగా ఉంటుంది ఎగ్జామ్ అనేది. సో అంత కష్టపడి చదువుతారు పిల్లలు. సో అంత కష్టపడి చదువుతున్న పిల్లలు రాసేటువంటి ఈ ఎగ్జాము ఈ ఇయర్ మరీ అధ్వానంగా తయారైంది. ఎంత అధ్వానం అంటే మరి అంటే దీనికి అంటే ఇలా రావడానికి ఎన్ని ఎన్ని డౌట్స్ రావడానికి కారణం ఏంటంటే సో నీట్ ఎగ్జామ్ అంటే చాలా టఫ్గా జరుగుతుంది, చాలా చాలా అది చాలా గట్టిగా అంటే చాలా ఎక్కువ క్వశ్చన్ స్టాండర్డ్ అది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పి అనుకుంటారు. సో అలా అనుకున్నప్పుడు మ్యాక్సిమం ఇదివరకు మనకి seven twenty by seven twenty marks రావడం కూడా కష్టమైంది స్టార్టింగ్లో. ఆ తర్వాత వన్ ఆర్ టూ మెంబర్స్కి రావడం జరిగింది. సో ఈ ఇయర్ వచ్చేసరికి సిక్స్టీ ప్లస్ మెంబర్స్కి అయితే మాత్రం సెవెన్ ట్వంటీ బై సెవెన్ అంటే అవుట్ ఆఫ్ మార్క్స్ రావడం జరిగింది. సో అక్కడ నుంచి డౌట్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో అలాగే దీని గురించి మొత్తం ఇన్వెస్టిగేషన్లో పేపర్ లీక్ అయింది, అంటే బిఫోర్ పేపర్ లీక్ అయింది. సో దాన్ని మనకి ఆ థర్టీ ల్యాక్స్కి ఎందుకో దాన్ని వాళ్ళు అమ్ముకోవడం కూడా జరిగిందని చెప్పి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు దీనికి సంబంధించి. సో ఇలా జరిగిన తర్వాత నీట్ ఎగ్జామ్ మీద చాలామందికి విశ్వసనీయత ఏదైతే ఉందో దాన్ని ఎవరు ప్రాణపదంగా వాళ్ళు ప్రిపేర్ అవుతుంటారో వాళ్ళకి ఇది చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు గ్రేస్ మార్క్స్ యాడ్ చేసిన వాళ్ళలో చాలామందికి వాళ్ళు చాలా కష్టపడి చదువుంటారు. సో అందులో కొన్ని మార్క్స్ చాలా వరకు జెన్యూన్ జెన్యూన్ మార్క్స్ కూడా రా వచ్చి ఉండ ఉండొచ్చు. మన నెక్స్ట్ టైం మళ్ళీ తక్కువ ఇంత తక్కువ టైంలో మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎగ్జామ్ రాయమంటే వాళ్ళైనా సరే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు అయితే నడుస్తుంది. ఇది మళ్ళీ క్లియర్ అయిన తర్వాత రీనీట్ రీనీట్ పెడతాం, మళ్ళీ ఎగ్జామ్ తిరిగి రాయాలి అంటే పిల్లలు మళ్ళీ స్ట్రగుల్ అవుతారు. సో కాబట్టి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే ఈ మధ్యకాలం ఈ గ్యాప్లో ఇవంతా టైం వేస్ట్ చేసుకోకుండా మ్యాక్సిమం ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవ్వండి. సో రీనీట్ ఉంటుందనే ప్రిపేర్ అవ్వండి. సో అయితే రీనీట్ పెట్టడం కూడా అంత కరెక్టా అంటే ఇంత తక్కువ టైం అయితే ఎవరు మళ్ళీ ఒక పక్క మళ్ళీ ఎంబీబీఎస్ సంబంధించిన సీట్స్ కొన్ని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అకాడమిక్ ఇయర్ మనకి మళ్ళీ ఇది బ్యాక్ వెళ్ళిపోతుంది. సో కాబట్టి అంత పెద్ద టైం ఇచ్చే ఛాన్స్ కూడా ఉండి ఉండకపోవచ్చు. సో రీనీట్ కండక్ట్ చేయడం అనేది అంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళకి హ్యాపీగా అయ్యి ఉండు అంటే హ్యాపీగా ఉండి ఉండవచ్చేమో. కానీ ఎక్కువ marks six hundred plus score చేసిన వాళ్ళు అయితే మాత్రం దానికి అంతగా ఇష్టపడడానికి వాళ్ళు ఉండరు. ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జామినేషన్ పేపర్ ఎలా ఉంటుందో, ప్రిపరేషన్ టైం ఉండదు. సో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే రీ రీ ఎగ్జామ్ పెడతారు అంటే రీనీట్ ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అన్నది సెకండరీ, కానీ ఉంటే ఒక బాధ లేకపోతే ఇంకొక బాధ అన్నట్టుగా తయారైంది. సో ఏదైనప్పుడు కూడా ఒకవేళ అంటే ఎంత పేపర్ లీక్ అయిందని తెలిసిన తర్వాత కూడా క్యాండిడేట్స్ని అలాగంటే ఏదో ఒక సెంటర్లోనే ఇలా జరిగింది కాబట్టి అంత అంత పెద్ద ప్రాబ్లం ఏం కాదు, దీని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటే అది కరెక్ట్ కాదేమో. మరి ఏం జరుగుతుందంటే మన సుప్రీంకోర్టులో తీర్పు వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. సో కాబట్టి స్టూడెంట్స్ నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మ్యాక్సిమం ఒకసారి ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి, ప్రిపేర్ అవుతూ ఉండండి. సో ఎగ్జామ్ అయితే రీనీట్ పెడితే ప్రిపరేషన్ యాడ్ అవుతుంది, ఈజీ అవుతుంది, మళ్ళీ మళ్ళీ అవుతుంది. లేదనుకుంటే అప్పటికప్పుడే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సో పెట్టకపోతే అది వేరే విషయం. సో ఏదేమైనప్పుడు కూడా నీట్ ఎగ్జామ్ గురించి అయితే మాత్రం పిల్లలకి నమ్మకం అనేది కొద్దిగా తగ్గుతుంది, తగ్గు తగ్గుతుంది ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే ఇలా జరగడం అనేది కరెక్ట్ కాదు. సో ఏదేమైనప్పుడు కూడా ఏం జరుగుతుంది సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు అయితే మాత్రం వెయిట్ చేయాలి. ఈలోగా మీరు టైం వేస్ట్ చేసుకోకుండా ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. సో ఉంటే మనం ఈ ప్రిపరేషన్ అప్పుడు హ్యాపీగా మనకి యూజ్ అవుతుంది. ఓకే సార్, వీడియో మీకు మీకు ఎంతకంత నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.